Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. మీరు ధనవంతులుగా మారడానికి, అంటే మీరు ప్రస్తుతం ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి మారడానికి మీరు ఏవైతే ప్రయత్నాలు చేస్తున్నారో, అంటే అవి ఇంట్లో పరిసరాలను శుభ్రంగా పెట్టుకోవడం కానీ, లేదు అంటే మీరు ఇదివరకు ఉన్నదానికంటే నీట్గా హుందాగా కనిపించడానికి మీరు చేసే ప్రయత్నాలు, ఇంకా రెగ్యులర్గా మెడిటేషన్, ఎప్పుడూ పాజిటివ్ ఆలోచనలతోటే మీ రోజును గడపడం, ఇవన్నీ కూడా మీరు ధనవంతులుగా మారడానికి, అంటే ఈ లా ఆఫ్ అట్రాక్షన్ని జీర్ణించుకోవడానికి, లా ఆఫ్ అట్రాక్షన్ని బాగా ఫాలో అవ్వడానికి, అలాగే మనీ మంత్ర అనే సబ్జెక్ట్లోకి పూర్తిగా ఇన్వాల్వ్ అవ్వడానికి సహాయపడతాయి. ఇప్పుడు ఏవైతే చెప్పానో ఇవన్నీ కూడా మీరు ధనవంతులుగా మారడానికి, అలాగే మీరు ఉన్నత స్థితికి చేరడానికి సహాయపడతాయి. మనం ఇదివరకు వీడియోలో కూడా డిస్కస్ చేశాము. మనం ఉన్నత స్థితికి మారాలి అంటే మన పరిసరాలని చాలా శుభ్రంగా ఉంచుకోవాలి అని చెప్పాము. అది చాలామంది ఫాలో అవుతున్నారు. మరి ఈ పరిసరాలని శుభ్రంగా ఉంచుకుంటూ, మీ సరౌండింగ్ అంతా నీట్గా పెట్టుకుంటూ, ఇంకా మీరు కూడా ఉన్నతంగా ఉండడానికి, అంటే గొప్పగా ఉండడానికి, అంటే మిమ్మల్ని మీరు కూడా మార్చుకోవాలి. మీరు ఎప్పటి నుంచైనా సరే మీరు మీ జీవితంలో జీవించడానికి ప్రయత్నం చేయండి. మీరు అడగొచ్చు, మరి ప్రజెంట్ చేస్తుంది అదే కదా అని. నార్మల్గా జీవితంలో నార్మల్గా బ్రతికేయడం వేరు, అలాగే జీవితంలో జీవించడం వేరు. నార్మల్గా చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఏదో అలా బ్రతికేయడం వేరు. నిజంగా ఈ సబ్జెక్ట్లోకి వస్తే జీవించగలగాలి, జీవితంలో జీవించాలి, అద్భుతంగా జీవించాలనే కోరిక మీలో కలగాలి. మరి ఇలా జీవితంలో ఉన్నతంగా జీవించాలి అంటే మీ అలవాట్లను, మీ యాటిట్యూడ్ని మీరు మార్చుకోవాలి. ముందు మీ జీవితాన్ని మీరు మార్చుకునే క్రమంలో, అంటే మీరు జీవించడానికి మీరు చేసే ప్రయత్నాలలో ముందుగా సూర్యోదయానికి ముందే లేవండి. అంటే బ్రహ్మ ముహూర్తంలో లేవడానికి ట్రై చేయండి.
కొంతసేపు మెడిటేషన్తో మీ రోజును స్టార్ట్ చేయడానికి ట్రై చేయండి. మీ పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవడంతో పాటు మీరు కూడా శుభ్రంగా హుందాగా కనిపించడానికి ట్రై చేయండి. మంచి బట్టలు వేసుకుంటూ నీట్గా హుందాగా ఉండడానికి ట్రై చేయండి. అలాగా మీరు ఒక రాజులాగా హుందాగా కనిపించడానికి ఎప్పుడూ ప్రయత్నం చేయండి. ఇంకా గొప్పవాళ్ళు ఎప్పుడూ అనవసరమైన విషయాలు మాట్లాడరు. ఎక్కడ మాట్లాడాలి, ఎంత మాట్లాడాలి అంతే మాట్లాడతారు. అనవసరమైన విషయాలు వాళ్ళు మాట్లాడరు. ఇలాగా మీ యాటిట్యూడ్ని మార్చుకోవడానికి ట్రై చేయండి. ఇంకా మీరు ఇప్పటి వరకు వాడుతున్న వస్తువులు, అది బట్టలు కావచ్చు, బుక్స్ కావచ్చు, పెన్ను కావచ్చు, దాన్ని నెక్స్ట్ లెవెల్కి వెళ్ళి అంటే కొంచెం ఖరీదైనవి కొనుక్కుంటూ వాటిని వాడుతూ మీరు హుందాగా గొప్పగా ఉండడానికి ట్రై చేయండి. ఎందుకు నేను ఇవన్నీ చెప్తున్నానంటే, విశ్వ నియమాల ప్రకారం మీరు ఏదో వచ్చిన తర్వాత, అంటే మీరు బాగా ధనవంతులు అయిన తర్వాత నేను రిచ్గా కనిపిస్తాను, గొప్పగా ఖరీదైన బట్టలు వేసుకుంటాను, ఖరీదైన వస్తువులు వాడతాను అనే దానికంటే ముందుగానే మీరు గొప్పగా ఉండడానికి, అంటే మీరు ఇంకా రిచ్ అవ్వకముందే అయినట్టు గనక మీరు మీ యాటిట్యూడ్ని మార్చుకున్నారు అంటే, మీ ఆలోచనలు మార్చుకుంటూ మీరు ప్రస్తుతం ఉన్న ఏవైతే వస్తువులు వాడుతున్నారో, బట్టలు వాడుతున్నారో దానిని ఇంకా గొప్పగా ఉండడానికి మీరు ట్రై చేస్తున్నారంటే, విశ్వానికి మీరు నాకు అలాంటివి కావాలి, నేను అంత గొప్పగా ఉండడానికి నేను ఇష్టపడుతున్నానని మీరు విశ్వానికి సంకేతం పంపించినట్టు లెక్క. ఎప్పుడైతే మీరు గొప్పగా, హుందాగా, రిచ్గా కనిపిస్తూ ఉంటారో యూనివర్స్ ఓకే వీళ్ళకి ఇలా ఉండడం అనేది ఇష్టం కాబట్టి అలాంటి పరిస్థితులని, అలాంటి అవకాశాలని మీకు కల్పిస్తుంది. ఎందుకు నేను ఇలా ఎంత క్లియర్గా చెబుతున్నాను అంటే, మీరు ఉన్నతమైన జీవితాన్ని జీవించడానికి ముందు ఆ ఉన్నతమైన జీవితానికి మీరు అలవాటు పడాలి. మీరు ఈ సబ్జెక్ట్లో తెలుసుకోవాల్సిన ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మీరు ఏదైతే కావాలి అని అనుకుంటున్నారో, ఎలాగైతే ఉండాలని అనుకుంటున్నారో, మీరు ఆ పరిస్థితులను ముందుగానే మీరు ఫీల్ అవ్వాలి, దాన్ని అనుభవించాలి. అంటే మీరు అలా ఉంటున్నట్టు మీ మనసులో నర నరాల్లో జీర్ణించుకుంటూ దానిని విపరీతంగా ఫీల్ అవ్వాలి. అలాంటప్పుడు మాత్రమే యూనివర్స్ సహకారంతో, విశ్వం యొక్క అనుగ్రహంతో మీరు అనుకున్న గోల్కి, మీరు అనుకున్న ఉన్నత స్థితికి రీచ్ అవ్వగలుగుతారు.
ఎప్పుడైతే మీరు ఈ విశ్వ నియమాల్ని ఫాలో అవుతూ పర్ఫెక్ట్గా అప్లై చేశారో అంటే విశ్వం యొక్క అనుగ్రహంతో ఆటోమేటిక్గా మీరు అనుకున్న ప్రతి గోల్ని, మీరు ఎలా ఉన్నత స్థితిలో ఉండాలనుకుంటున్నారో, రిచ్గా బతకాలనుకుంటున్నారో ఆ పరిస్థితులకి యూనివర్స్ మిమ్మల్ని తీసుకెళ్ళి పెడుతుంది. ఇది అక్షర సత్యం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నా పేరు వెంకట్, నేను law of attraction money mantra కోచ్ని. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు నా దగ్గర క్లాసెస్లో జాయిన్ అవ్వాలి, ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వాలి అని అనుకునే వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.